యిర్మీయాతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, తల్లి గర్భమున రూపింపబడక మునిపే నిన్ను ఎరిగితిని, జనములకు నిన్ను ప్రవక్తగా మార్చానని చెప్పాడు. ఆయ్, నువ్వు ఈ ప్రజల దగ్గరికి వెళ్ళటానికి భయపడబాకు, ఈ ప్రజలతో చెప్పు. ఎందుకంటే ప్రజలు పాడైపోయారు, భక్తి నుంచి తొలగిపోయారు, విశ్వాసం నుంచి తొలగిపోయారు, అవిశ్వాసులుగా మార్చబడ్డారు. టోటల్గా చెప్పాలంటే భ్రష్టులు అయిపోయారట. ఏమైపోయారు? విశ్వాస భ్రష్టులు అయిపోయారట. అందుకని యిర్మీయాతో దేవుడు చెప్తా ఉన్నాడు, యిర్మీయా, నువ్వు వెళ్ళి ఈ ప్రజలతో ఈ మాటలు చెప్పడానికి భయపడబాకు. నేను నిన్ను, నువ్వు తల్లి గర్భమున రూపింపబడక మునిపే నిన్ను జనములకు నేను ప్రవక్తగా మార్చాను. నీ నోటికి నేను తోడై ఉంటాను, నీకు నేను తోడై ఉంటాను. గనుక నువ్వు వెళ్ళి ఈ ప్రజలతో చెప్పు, మీరు దారి తప్పిపోయారు, మీరు చెడిపోయి ఉన్నారు, మీరు మారు మనసు పొంది దేవుని వైపు తిరిగితే మీ జీవితాలు మరలా కట్టబడతాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.